Hi అండి, welcome back to our channel. అయితే కొద్ది రోజులుగా నేను లాంగ్ వీడియోస్ అవి పోస్ట్ చేయడం లేదు, కొన్ని కారణాల వల్ల డిలే అవ్వకుండా వస్తున్నాయి. అయితే వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. నేను రీసెంట్గా అంటే ఒక వన్ మంత్ బ్యాక్ చేసిన వీడియో ఉంటే దాన్ని పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవి నువ్వులు పల్లీల లడ్డు అనమాట. హెల్త్కి చాలా మంచిది వింటర్ సీజన్లోని. ఇవి తినడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది అనమాట. ఇవి నేను పల్లీలు నువ్వులు వేయించుకున్నాను, దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా నువ్వులు వేయించడం అది మీకు తెలుసు కాబట్టి నేను అవన్నీ చూపించట్లేదు. పల్లీలు సపరేట్గా వేయించుకున్నాను, నువ్వులు సపరేట్గా వేయించుకొని చల్లారి పెట్టుకొని రెండు మిక్స్ చేసేసుకున్నాను నువ్వులు పల్లీలు చల్లారిన తర్వాత. అయితే పొట్టు తీసిన తర్వాత కొంచెం పొట్టు తీసేసాను పల్లీలకి, అవి తీసి నువ్వుల్లో వేసాను అనమాట. ఈ రెండు చల్లారిన తర్వాత బెల్లం అది తురుముకొని పక్కన పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు నేను అరకిలో నువ్వులు అరకిలో పల్లీలు తీసుకున్నాను. ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ముప్పావు కేజీ బెల్లం సరిపోతుంది. ఇంకా కావాలి అనుకుంటే కేజీకి కేజీ వేసుకుంటే సరిపోతుంది. అంటే అరకిలో పల్లీలకి అరకిలో నువ్వులకి కేజీ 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 బెల్లం వేసుకున్నా బాగా స్వీట్గా ఉంటుంది. నేను ఏంటంటే ఒక పావు కేజీ తగ్గించి ముప్పావు కేజీ ముప్పావు కేజీ వేసాను అనమాట. అయితే మీకు ఉండ అయితే వస్తుంది, ఉండ రాకపోతే కనుక కొద్దిగా నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. నెయ్యి వేసుకొని చుట్టుకున్న ఆరోగ్యంగా బాగుంటుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అని వస్తుంది కాబట్టి నెయ్యి వేసుకొని చుట్టుకోవచ్చు. మ్యాక్సిమం అవసరం లేదు, ఉండ అయితే వస్తుంది. లేదంటే ఒకవేళ మీకు అంతగా ఆరిపోతున్నట్టు అనిపించినా ఉండ రాకపోయినా సరే కొద్దిగా నెయ్యి వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకొని ఉండ చుట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామండి. ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోని చాలా ఫైనాన్షియల్గా స్ట్రగుల్ పడ్డాము. Up to two thousand twenty three నుంచి మేము ఫైనాన్షియల్గా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తూనే ఉంటున్నాము. అయితే ఇంకా ఇలా షిఫ్ట్ అవ్వడం కొన్ని కొన్ని వల్ల పనుల వల్ల ఇంకా వీడియోస్ అనేది నేను పెట్టలేకపోతున్నాను. తీస్తున్నాను కానీ పర్ఫెక్ట్గా ఇంకా వీడియో అప్లోడ్ చేయాలి అనే థాట్లోని ఇంకా అవ్వడం లేదు. అయితే ఇంకా ఫైనల్గా ఇంకా సెకండ్ సాటర్డే వచ్చిందని చెప్పేసి వీడియోకి ఎడిటింగ్ అది చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది తీసి ఆల్మోస్ట్ టూ వీక్స్ అయిపోతుంది. మీ అందరికీ తెలిసిందే, నేను అప్పుడప్పుడు ఇంట్లోనే హెల్దీ లడ్డు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లో చూసే ఉంటారు, ఎక్కువగా నువ్వులు పల్లీలతో లడ్డు చేస్తూ ఉంటాను. మ్యాక్సిమము హాలిడే వస్తే కనుక పిల్లల కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేయమంటారు మా వారు. అలానే ఇంకా ఇంట్లో బెల్లం నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పల్లీలు చేశాను అనమాట. ఈ బెల్లం కూడా నేను అమ్మ వాళ్ళు ఊరి నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు, వైజాగ్ నుంచి వచ్చినప్పుడు తెచ్చారనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం మిక్సీలో పట్టేశాను.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా కలుపుకోవాలి చేత్తోని, ఉండలు లేకుండా ఎక్కడా కూడా. అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలు చుట్టుకోవాలి. అప్పుడప్పుడు నేను ఇంట్లో ఇలా లడ్డు ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇలా సెకండ్ సాటర్డే ఏమైనా వచ్చినప్పుడు నాకు టైం ఉంటే కనుక కంపల్సరిగా వాళ్ళ కోసం అని చెప్పి హెల్తీగా లడ్డు ప్రిపేర్ చేసి పెడతాను. బట్ మనకి అవైలబుల్గా ఉన్నవి మాత్రమే చేసుకోగలము. నేను హెవీగా ప్రోటీన్స్ అన్నీ కలిపి ఉన్నవి అయితే ప్రస్తుతానికైతే నేను చేయట్లేదు. జస్ట్ నాకు పల్లీలు నువ్వులు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే చాలా మంచిది పిల్లలకి. అప్పుడప్పుడు నేను బెల్లం చెక్క కానీ నువ్వుల చెక్క కానీ చేసినా సరే వాళ్ళు ఇష్టంగా తినలేరు. ఇలా లడ్డు రూపంలో పెడితే కనుక చక్కగా ఇట్టే కరిగిపోతుంది. అలా చేసి పెట్టండి. ఇక్కడ నేను చుట్టినప్పుడే పిల్లలు ఒక్కొక్కటి తీసుకొని తిన్నారన్నమాట, చాలా బాగుందని చెప్తున్నారు. ఇందులో మీరు యాలకుల పొడి వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాదం కూడా, ఇవన్నీ మిక్స్ చేసి వేసుకున్నా కూడా బాగుంటుంది. బట్ నేను అవన్నీ వేయలేదు, కావాలంటే మీరు వేసుకొని కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా వండ రాకపోతే కనుక నెయ్యి వేసి చేసుకున్నా సరే ఇంకా బాగుంటుంది, కమ్మగా స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట. అయితే ఇదివరకు నా చిన్నతనంలోని రోట్లో దంచేవారండి. నైన్టీన్ కిడ్స్ అయితే కనుక వాళ్ళకి తెలుస్తుంది, రోలు రోకలి అన్న ఇలాంటివి తెలుస్తుంటుంది. అలాగా దాంట్లో దంచిన తర్వాత దంచుతూ ఉంటుంటే కనుక ఆ అచ్చు పైకి వస్తున్న క్రమంలోని ఆయిల్ కూడా కొంచెం బయటకు వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువగా నవంబర్లోని ఈ నాగుల చవితి టైంలోని నువ్వులు అవి రోల్లో దంచుతారనమాట. కొంతమంది నువ్వులు బెల్లం వేసి దంచుకుంటారు, మరి కొంతమంది అయితే కనుక పల్లీలు కూడా బెల్లం వేసుకొని దంచుకుంటారు. అవి ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మిక్సీలో పట్టే కన్నా రోల్లో ఇలా దంచుకుని అయితే ఇంకా బాగుంటుంది. నైంటీ కిడ్స్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఇప్పటికీ మ్యాక్సిమం పల్లెటూరులో ఉన్నాయి. అయితే నాగుల చవితి ఇలాంటి టైంలోని పల్లెటూరులో దివాళీ ఇలాంటి టైంలో ఏం చేస్తారంటే రోల్లో దంచిన చిమ్మిడి పుట్టలో పోస్తూ ఉండ వేయడం, తినడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. బట్ ఒకసారి నా వీడియో చూసిన వాళ్ళు నైంటీ కిడ్స్ ఉన్న వాళ్ళు అయితే అవి చూస్తే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఇలా ఉండ చుడుతూ ఉంటుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఆ నువ్వులు పల్లీలను మంచిగా వేయించుకుంటే కనుక చాలా మంచి స్మెల్ వస్తుంది. మీరు బెల్లం యూజ్ చేయని వాళ్ళు లేదంటే ఖర్జూరం కూడా యూజ్ చేయొచ్చు. డయాబెటిక్ వాళ్ళైనా సరే ఎలాంటి వాళ్ళైనా సరే కొంచెం బెల్లం యూజ్ చేసుకొని చేసుకున్నా బాగుంటుంది. బట్ అయితే ఇంట్రెస్ట్గా రోజుకి ఒక లడ్డు తింటే కనుక చాలా మంచిది హెల్త్కి అయితే కనుక. కేర్ తీసుకున్న వాళ్ళు, హెల్త్ మీద ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు చక్కగా రోజుకి మనం ప్రోటీన్ లడ్డు అనేది ఎక్కువ అమౌంట్ పెట్టి కొని తెచ్చుకోలేం కాబట్టి ఇలా చిన్నగా పల్లీలు నువ్వులతో కూడా మంచి ప్రోటీన్ లడ్డు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువగా మనం అమౌంట్ పెట్టి ఖర్చు పెట్టలేని టైంలోని బాదం, పిస్తా, జీడిపప్పు యూజ్ చేయని టైంలోని ఇలా నువ్వులు పల్లీలతో యూజ్ చేసి మనం మంచిగా లడ్డు ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీ అన్నమాట ఈ వింటర్ సీజన్లోని. అయితే మీ అందరికీ నా వీడియో నచ్చిందా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. అయితే మొత్తం కూడా ఉండలు చుట్టేశాను, ఇన్ని వచ్చాయన్నమాట.